ఆగస్టు పదిహేను అని పొద్దున్నే పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లకు లేచి ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చుకొని ఒక గిన్నెలా పిండిని పోసి ఇన్ని పాలు పోసి చేతులకు పిండి ముద్ద అంటకుండా ఇంత నెయ్యి రాసుకొని ఇక పిండిని పిసికే పని షురూ చేసిన. దాన్ని పిసకడం అనే దానికంటే దాంతో కుస్తీ పట్టడం అనడం మేలు. ఈ పిసికిన పిండి నుంచి గోలికాయ అంత పిండి తీసుకొని చేతుల మధ్యలేసి పానం పోయేదాకా పిండి అయిపోయేదాకా నలుపుతూనే ఉండాలి. ఇక పొయ్యి అంటించి గిన్నె పెట్టి అందులో నూనె పోసి పక్క గిన్నెలు ఇంత చక్కెర వేసుకొని నీళ్ళు పోసుకొని పాకం వచ్చేదాకా మరిగించాలి. ఆ పాకంలో ఇన్ని యాలకులు దంచేయాలి. వేడైన నూనెలా గోలికాయలు వేసుకోవాలి. ఆ గోలికాయలు కాలుతూనే ఉంటాయి, పక్క గిన్నెల పాకం అయితేనే ఉంటుంది. ఇక గట్ల ఒక ఐదారు నిమిషాలు తక్కువ మంట మీద కాల్చుకోవాలి. ఇక కాలిన కాయల్ని తీసి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఆ పాకంలో గోలికాయల్ని పడేసి చల్లగా అయ్యేదాకా ఉంచి ఒక గోలికాయ ఇంత పాకం నోట్లో వేసుకొని తింటే ఏ ప్రభు క్యా హువా, the taste is amazing అనాలే.